అయిపోతే జాతి ఉన్నారా? అందరిలాగా అమ్ముడైపోయి జాతి మాది. అంటే మీకు మీ ఒక్క కులమే ఓట్లు వస్తే మీరు నెగ్గారా? మిగిలిన కులాలలో అందరూ మనుషులు కదా?
కాదు.
మిగిలిన కులాలలో అందరూ జాతి తక్కువ వల్ల మీరు మాట్లాడే మాట ఏ విధంగా ఉందండి? ఒక ఎమ్మెల్యే గారు మాట్లాడవలసిన మాట ఇది. మీకు సంస్కారం ఉందా? కులాల మధ్యన గొడవలు పెట్టి, కులాల మధ్యన శిక్షలు పెట్టి, అంటే నీ కులంలో ఇంకో పార్టీకి ఓటేయకూడదా? అంటే నీ కులంలో ఇంకో పార్టీకి వాళ్ళు ఓటేయకూడదు, మరి ఇంకో కులం నీకెందుకు ఓటేయాలి?
అది.
నువ్వు ఇతర గ్రామాలకు వెళ్ళి ఓటు అడగట్లేదా? ఇతర కులస్తుల దగ్గరికి వెళ్ళి ఓటు అడగట్లేదా? ఇతర కులస్తులు నీకు ఓటేయకుండా నువ్వు ఎమ్మెల్యే అయ్యావా? నీ కులంలో నచ్చినోడికి ఓటేసేటువంటి స్వాతంత్రం లేదా? అంటే వాళ్ళు ఓటు అడిగితే వాళ్ళు పార్టీ కోసం అభిమానం మీద వేరే వ్యక్తికి వేరే పార్టీలో అభిమానం ఉండి ఆ పార్టీ నాయకుడే కదా ఆ పార్టీలో పనిచేస్తే వాళ్ళు తొక్కేస్తావా? అంటే నీ కులంలో నీకే ఓటేయాలి. అంటే 2019లో నా కులాన్ని వదిలేసి నీకు పనిచేశాను నేను, పార్టీ కోసం పనిచేశాను, ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం పనిచేశాను. ఈవేళ మాట్లాడుతున్నాను సరే.